పుచ్చకాయలు అమ్ముతున్న కురిచేడు మాజీ సర్పంచ్. వివరాల్లోకి వెళ్తే దర్శిపట్నంలో ట్రాక్టర్పై పుచ్చకాయలు అమ్ముతున్న ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండలం మాజీ సర్పంచ్ ఆవుల వెంకటరెడ్డి రైతుల కష్టాలను వెల్లడించారు. ఏ పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు రైతులకు అండగా నిలవాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
ఆ! పెద్దాయన ఏం పుచ్చకాయలు అమ్ముతున్నావు? ఏం సంగతి? ఏం కథ?
పుచ్చకాయలంటే ఈరోజు మార్కెట్ పరిస్థితి కరెక్ట్గా లేదు.
హ్మ్.
పుచ్చకాయలు వేసేటప్పుడు మినిమం ఇరవై ఏళ్ళు ఉన్నాయి నాటేటప్పుడు.
హ్మ్. హ్మ్.
ఈరోజు వచ్చి ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు అట్లా అడుగుతున్నారు.
హ్మ్.
గిట్టుబాటు లేక ఈరోజు వేసుకున్న నేరానికి ఈ ఏదో ఒక రకంగా తెచ్చిన కాడైనా డబ్బులు ఇవ్వాలని చెప్పి అప్పు తెచ్చుకుంటాం కదా, రెండోసారి ఇయ్యరని చెప్పి ఇట్లా ఊర్ల మీద పడి తిరిగి అమ్మకొచ్చి ఆ తెచ్చిన అప్పు తీర్చాలనే ఉద్దేశం మీద ఉంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఈరోజు నేను పదిహేను ఎకరాలు మిరవదోటేసా.
ఆ!
పోయిన సంవత్సరం పదిహేను ఎకరాలు మిరవదోటేస్తే నాలుగు వందల యాభై క్వింటాలు అయినాయి. ఈ సంవత్సరం రెండు వందల పదిహేను క్వింటాలు మాత్రమే అయినాయి.
ఆ!
పోయిన సంవత్సరం రైతుగా ముప్పై లక్షలు మిగిలితే ఈరోజు ఇరవై లక్షల రూపాయల లాసు.
హ్మ్.
ఈరోజు ఖచ్చితంగా రైతు అనేవాడు ఆత్మహత్యకు పాలుపడే విధానం ఉందన్నమాట.
హ్మ్. ఏ ఊరు పెద్దాయనా?
ఎందుకంటే మాది కురిచేడు, కురిచేడు మాజీ సర్పంచి, నా పేరు ఆవుల వెంకటరెడ్డిని.
ఏ ఊరు? ఆ! ఆ! ఆ!
మరి పరిస్థితి ఒక సర్పంచ్గా కూడా నేను ఐదు పిర్లుగా వరుసన నా మనుషులే గెలిపించా.
హ్మ్. హ్మ్.
మరి అటువంటి శక్తిగల్లోని కూడా ఈరోజు పుచ్చకాయలు అమ్మే విధానం ఎందుకు వచ్చిందంటే మార్కెట్ లేదు.
ఆ! హ్మ్.
రైతు అనే వాడికి ఎన్నో ఇబ్బందులు ఎన్నో తోడుకున్నాయి. ఒక కందులు కానీ, ఒక మన ఈ మిరప కానీ, పొగాకు కానీ, పొగాకు కూడా పోయిన సంవత్సరం వచ్చి పద్దెనిమిది వేలు వేశారు.
మిరప, పొగాకు. హ్మ్.
వచ్చిన పోయిన చెక్కులు పోయినట్టు ఈ ఏడు సగం చెక్కులు రిటర్న్.
హ్మ్. ఓహో!
అది పరిస్థితి అన్నమాట. దీన్ని అనుకునే నాదుడే లేడు. మన మామూలుగా ప్రభుత్వాలు ఓటింగ్ అప్పుడు మేము అది చేస్తాం ఇది చేస్తామంటారు, కానీ రైతును గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఈరోజు బొప్పాసికాయ నాటే రోజు ఇరవై ఐదు వేలు ఉంటే ఈరోజు మూడు వేలు నాలుగు వేలు రైతు పరిస్థితి. మరి దయచేసి నేను అంటున్నా, ఏ ప్రభుత్వం ఉన్నా ఏదున్నా మీకు అవసరమైనప్పుడు కాకుండా రైతుకు న్యాయమే చేయమని కోరుతున్నా.
రైతు.
ఒక ఆయన చెప్పాడు పదకొండు వేల ఐదు వందలు అయితేనే రైతుకు గిట్టుబాటు వస్తుందని. మిర్చి ఒక కేంద్ర మంత్రి అన్నమాట. ఆయన అవగాహన లేడు, చదువుకొని ఎక్కడనో ఉండు ఆయన. ఇలా కాకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకసారికి నాలుగు సార్లు ఆయన ముఖ్యమంత్రి చేశాడు ఈ రాష్ట్రానికి.